Hi, hello, నమస్తే, welcome back Naresh Mohan Telugu YouTube channel. చాలా రోజులు అవుతుంది మన దాంట్లో వీడియోస్ రాక. అందరూ చాలామంది అడుగుతున్నారు, అన్న వీడియో చేయట్లేదు ఎందుకు ఎందుకని. ఎందుకంటే ఇదే అట్టే ఒకటే ఎర్నింగ్స్ వీడియో ఏం చేద్దాము అనేసి చేయలే. సో అంటే ఈరోజు ఎర్నింగ్స్ వీడియో అని కాకుండా, అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎలా ఉంది సిచ్యువేషన్ తెలియాలనేసి చేస్తున్నా. పొద్దున్న నుంచి ఇప్పుడు టైం అయితే త్రీ అయింది. టైం త్రీ ట్వంటీ అయింది. మనకు త్రీ ట్వంటీ నుంచి సాయంత్రం వరకు పరిస్థితి ఎలా ఉంటుందో చూపిస్తా. చూడండి బిజినెస్ ఎలా ఉంది ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో. ఓకే, రీడింగ్ అయితే జీరో చేసుకున్నా. చలో వెళ్దాం, ఈరోజు ఎలా ఉందో బిజినెస్. పొద్దున ఆన్ చేస్తే ఇంతవరకు చెప్తే నంబర్ కానీ ఒక్క బుకింగ్ కొట్టలే. అంటే ఈరోజు కొత్తగా ఈరోజే కాదు కానీ ఆల్మోస్ట్ టూ మంత్స్ నుంచి ఇదే పరిస్థితి అవుతుంది. కానీ అప్పుడప్పుడు చిన్న చిన్న వచ్చేది, ఈరోజు వల్లే. ఇంకోటి ఏంటంటే మూడు బుకింగ్లు ర్యాపిడోలో వచ్చినాయి, పోవడము, ఒక పది నిమిషాలు వెయిట్ చేయడం, క్యాన్సిల్ చేయడం కస్టమర్, అట్లా అయింది. అట్లా అయినా చూపిద్దామంటే నేను ఇప్పుడు వీడియో ఏదైతే రికార్డ్ చేసినానో దాంట్లో ర్యాపిడో ఓలా అయితే వాడతాను అనమాట. ఇంకా ఇదేమో ఇంకో మొబైల్లో ఊబర్ ఒకటి వాడతాను. ఇదేందో కానీ అప్డేట్ చేసిన, అప్డేట్ వచ్చింది. అప్డేట్ అయినాక ఏందో మొత్తం మారిపోయింది, డేటా కూడా సరిగ్గా వస్తలేదు. ఈ ఆ ప్రాబ్లమా ఏమో ఏం అర్థమవుతుంది, బుకింగ్ రాకపోవడం ఏందో మరి ఇంత దారుణంగా. ఇదంతా ఇటు వరకు చూపిస్తున్నాయి, ఇవన్నీ తగ్గిపోయినాయి, ఏంటో ఐదు చూపిస్తున్నాయి. అప్డేట్ అయింది యాప్ అయితే. నో బిజినెస్ ఎప్పుడు పడుతుందేమో. డేటా ప్రాబ్లం ఉన్నట్టుంది, యాప్ ప్రాబ్లమ్ మరి. తిరిగినా ఖాళీగా అయితే ముప్పై కిలోమీటర్ అయితే, ఇరవై మూడు కిలోమీటర్ అయితే ఖాళీ తిరిగినా ఇప్పటి వరకు అయితే. అంతే తిరగాల ఇంకా. ఈరోజు పొద్దున్న ఏమన్నా లేచినాం లేచినాం కానీ అసలు బిస్కెట్ అయింది. ప్రాబ్లం ఏంటంటే ఊబర్ యాప్ పొద్దున్న వస్తానే ఊబర్ యాప్ అప్డేట్ కొట్టినా, అప్పటి నుంచి ఏం పని చేస్తలేదు. తర్వాత యాప్ మొబైల్ రీసెట్ చేసిన కాలేదు. తర్వాత మళ్ళీ ఊబర్ యాప్ అన్ఇన్స్టాల్ చేసి ఇన్స్టాల్ చేసిన, అప్పుడు ఇప్పుడు ఒక ట్రిప్ మోగింది అంతే.
టైము తొమ్మిది అయింది. పొద్దుంచి ఒక్క ట్రిప్ కొట్ల, వేస్ట్ టైం. మూడున్నరకు వస్తే తొమ్మిది అయింది. సిక్స్ అవర్స్ వేస్ట్ పొద్దు పొద్దునే. Five five and half six hours దగ్గర దగ్గర వేస్ట్. ఇంక ఇప్పుడు చూద్దాం, బుకింగ్ స్టార్ట్ చేద్దాం. మీలో ఎవరికైనా ఇలా మళ్ళీ ఎవరికైనా జరిగింటే ఒకసారి కామెంట్ చేయండి ఈ వీడియోలో అయితే. ఈరోజు కనుక ఎవరైనా ఇట్లా ఫేస్ చేసింటే మటుకు అనవసరంగా అప్డేట్ చేసాను అనిపించింది ఊబర్ యాప్. ఇప్పుడు నార్మల్గా మళ్ళీ ఇప్పుడు ఇట్లా అసలు వేస్ట్, అసలు టైం వేస్ట్, సిఎన్జి అయిపోతుంది. ఓకే, మొత్తంగా అయితే పొద్దున మూడున్నరకు వస్తే ఇప్పుడు వరకు అయితే ఒక బుకింగ్ తీసుకున్నా. బుకింగ్ తీసుకుని ఒక మంచి బుకింగ్ తీసుకున్నా, షటిల్ బుకింగ్ వచ్చింది. అంటే ఇది నైన్ సిక్స్కి వచ్చింది. త్రీ థర్టీ అంటే ఫైవ్ అండ్ హాఫ్ అవర్ మనం టైం వేస్ట్ అయిపోయింది. ఇదిగోండి thirty two kilometers one hour almost పట్టింది. టోల్ యాడ్ చేసిండు, ఎయిట్ సెవెంటీ సిక్స్ రూపీస్ వచ్చింది. అంటే ఇద్దరు ఎక్కారు దీంట్లో, టో షటిల్ ఇద్దరు కస్టమర్స్ ఎక్కారు. Three seats, sorry two seats. మొత్తానికి అయితే ఇప్పుడు వరకు మన ఎర్నింగ్స్ అయితే ఎనిమిది వందల డెబ్బై ఆరు రూపాయలు అయినాయి. అయితే ఇప్పుడు వచ్చేటప్పుడు అయితే ఎగ్జిట్ నెంబరు అదే నార్సింగ్ ఎయిటీన్ ఏ దగ్గర ట్రాఫిక్ అదేంది యాక్సిడెంట్ అయింది. Hyundai car Baleno car full jam అయిపోయింది. బాగా అంటే బాగా గాయాలండి, అంబులెన్స్ వచ్చి ఎక్కించుకుంటుండే. ఫుల్ జా ఈ ఓవరాల్ కొంచెం స్పీడ్ మీద పోయేటప్పుడు డేంజర్, ఇది సడన్గా తిప్పేటోళ్ళు ఉంటారు, ఎగ్జిట్ వచ్చిందని ఎగ్జిట్ మిస్ అవుతున్నామని అట్లా జాగ్రత్తగా పోవాలి. అసలే హై స్పీడ్లో ఉంటాయి కదా వెహికల్స్. ఇంకెప్పుడు ఇప్పుడు చూడాలి ఎట్లా పడతాయి బుకింగ్లు చూద్దాం. షటిల్ బుకింగ్ తర్వాత ఒక చిన్న బుకింగ్ చేసిన ఒక వంద రూపాయలది. దాని తర్వాత ఒకటి పర్సనల్ బుకింగ్ ఉంటే కస్టమర్ ఫోన్ చేసింటే ఇట్లా ఎయిర్పోర్ట్కి వచ్చి డ్రాప్ చేసిన. ఎయిర్పోర్ట్ నుంచి ఇప్పుడైతే బయటికి వెళ్తున్నా. మన ఊబర్లో వస్తేనే సీరియల్ వేయని కష్టము, ఊబర్ రాలే కాబట్టి సీరియల్ వేయలేదు. ఇగో షటిల్ బుకింగ్ తర్వాత ఒక బుకింగ్ చేసిన three point five kilometers one zero seven rupees, నూట నలభై ఏడు రూపాయలు క్యాష్ కట్, నలభై రూపాయలు కమిషన్ తీసుకున్నారు దీంట్లోనే. ఓవరాల్ అయితే తొమ్మిది నలభై ఎనిమిది రూపాయలు అయింది. ఇక్కడికి వచ్చి ఊబర్ ఆన్ చేసిన వాడు ఏందో పదకొండు పదిహేను ఇచ్చిండు, కానీ నేను డ్రాప్ చేసి కూడా నలభై నిమిషాలు అవుతుంది. పదకొండు యాభైకి చేసిన ఇప్పుడు పన్నెండున్నర నలభై అవుతుంది, అంటే ఆల్మోస్ట్ యాభై నిమిషాలు అవుతుంది. ఇవ్వలే, అందుకే ఇంకా బయటికి వెళ్తున్నా. ఈరోజు దరిద్రమైందో కానీ పొద్దున్నుంచి ఊబర్ యాప్ పనిచేయక బిజినెస్ సరిగ్గా కాలే.
ఇంక ఈరోజు అంతే, నాకు తెలిసి మ్యాక్సిమం రెండు వేల అవుతుందో లేదో డౌట్ అనిపిస్తుంది. సరే కానీ ఈరోజు అయిన కాడికి చేద్దాము, ఈరోజు ఏదో వీడియో చేద్దాం అనుకున్నప్పుడు మరీ దరిద్రంగా పాడైపోయింది. ఇంకా అయిన కాడికి చేసుకొని రేపు అంటే చూద్దాం. వెయిట్ ఆపేదే లేదు, రేపు పొద్దున్న స్టార్ట్ చేద్దాం. కానీ రేట్లు అయితే ఈ మధ్యకాలంలో అయితే చాలా దారుణంగా ఉన్నాయి. ఎంత దారుణం అంటే దారుణం. మీకు చూపిస్తాను, బుకింగ్స్ వస్తే చూపిద్దామంటే బుకింగ్స్ కూడా వస్తలేవు. చాలా దారుణం అయిపోయింది రేట్లు. అంతకుముందు స్ట్రైక్ కన్నా స్ట్రైక్ చేసేదానికన్నా ముందు ఇచ్చే రేట్ల కంటే అతి దారుణంగా ఉన్నాయి, చాలా తక్కువ అసలు. ఎట్లా తీసుకుంటారో ఎట్లా పోతారో ఏం చేస్తాం, తప్పదు. ఇంకా ఫీల్డ్కి వచ్చినాక కారు కొని తీసుకొచ్చాక ఏం చేయలేము కాబట్టి తప్పదు. ఇప్పుడు కూడా ఎందుకు చేస్తాను అంటే వీడియో నేను మామూలుగా అయితే ఎర్నింగ్ చేయకుండా ఏదైనా మంచి ఇన్ఫర్మేటివ్ వీడియో చేద్దాం అనుకున్నా. అయితే అందరు అడుగుతారు అనమాట, అన్న ఇప్పుడు ఉంటే ప్రజెంట్ ప్రజెంట్ సిచ్యువేషన్లో ఏమైనా ఉంటే వీడియో చేయండి అన్న అనేసి. అయితే సరే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ కూడా చూపిద్దామని ఎర్నింగ్స్ కూడా అయితే మళ్ళీ స్టార్ట్ చేసాను అనమాట. అంటే ఎర్నింగ్స్ అని అంటే ఎర్నింగ్స్ అని కాదు కానీ కొంచెం ఒక పరిస్థితి చూపిద్దామని అంతే. ఎర్నింగ్స్ అంటే ఏం లేవులే, పేరు చెప్పుకోవడం కూడా లేదు ఇది ఎర్నింగ్స్ వీడియో అని. ఎర్నింగ్స్ అంతగా లేవు, ఏదో అట్లా నెట్టుకొస్తున్నాను అనమాట. అందరి పరిస్థితులు అట్లే ఉన్నాయి. రేట్లు తగ్గడం వల్ల దెబ్బ కొట్టేసింది. అందులో రేట్ తగ్గడం ఏమో కానీ బుకింగ్స్ కూడా చాలా దారుణంగా తగ్గిపోయినాయి, బుకింగ్లు కూడా లేవు. ఇంకా మళ్ళీ నెక్స్ట్ మంత్ థర్డ్ నుంచి హాలిడేస్ ఉంటాయని కూడా, ఇంకా అప్పుడు ఎట్లుంటుందేమో చూడాలి. ఓకే, ఇప్పుడైతే టువర్డ్స్ బాలాపూర్ సైడ్ అయితే వెళ్తా. ఇంకా శంషాబాద్ అటు పోయినా కూడా ఏం పడతాయి నమ్మకం లేదు. బాలాపూర్కి వచ్చి ఇప్పుడే సిఎన్జి పడిపించిన ఇచ్చింటే సిఎన్జి కొంత వన్ థర్టీ సెవెన్ తిరిగింది. హాఫ్ ట్యాంక్ పైన ఒక పాయింట్ దిగిపోయింది, నాలుగు పాయింట్లు ఉన్నాయి. సరే పట్టిద్దాన్ని పట్టించిన. ఇప్పటికైతే ఏం బుకింగ్ ఏం పడతలేవు, చూస్తా ఒక హాఫ్ అన్ అవర్ పడకపోతే చలో ఇంటికి వెళ్ళిపోతా. ఇంకా ఏ ఇంతసేపు అయినా కూడా కనీసం వెయ్యి రూపాయలు కాలేదంటే దారుణం కాకపోతే సిఎన్జి లెక్క సరిపోయింది ఈరోజు ముచ్చట. మెయిన్ పొద్దున ఊబర్ బిస్కెట్ చేసింది, అప్డేట్ అనవసరంగా అప్డేట్ చేసిన అప్డేట్ చేసిన అందరి పరిస్థితి అట్లయింది. అది అప్డేట్ చూపించింది, అప్డేట్ చేసిన వేస్ట్. ఒక హాఫ్ అన్ అవర్ చూస్తా, చలో వెళ్ళిపోతా. ఇగో ఇంకా చెప్పినా కదా ఒక హాఫ్ అన్ అవర్ చూసి వచ్చేస్తాను, ఇంటికి వచ్చేసిన. రాంగ రాంగ వచ్చే సీతాఫలాలు పట్టుకొని వచ్చేసిన.
ఏం చేస్తాను చెప్పు, పొద్దున నుంచి ఒక రకంగా నా ఇంటే కనీసం ఇప్పుడు వరకు ఒక రెండు వేలు నా ఇంటే కూడా ఏదో ఒకటి కింద మీద పడినా ఒక వెయ్యి రూపాయలు చేసుకొని మూడు వేలు చేసుకొని ఇంటికి వచ్చేద్దాం అనుకున్నా. కానీ కొంచెం మెయిన్ ఈరోజు ప్రా ఈరోజు ప్రాబ్లం అయితేనా మధ్యలో బుకింగ్స్, పొద్దున ఊబర్ యాప్, దానివల్ల కొంచెం బిస్కెట్ అయింది అంటారా. ఇదే ఇది బ్లింక్ అవుతుంది. తొమ్మిది కింద ఏమంటారేమో బోనస్గా గిది అంతే సరిపోయింది ఈ అమౌంట్. మనం బయట లంచ్ చేయనీకి, సిఎన్జికి, ఇగో సీతాఫలాలకి దానికి డబ్బులు అయితే సరిపోయినాయి. చదువుకున్న దానికి మర్చిపోయిన దానికి అన్నట్లు. ఓకే అనమాట. ఈరోజు ఇది ఇవాళ వీడియో. రేపు సాటర్డే, సండే రోజు సరిగా ఉండదు కాబట్టి రేపు మార్నింగ్ నుంచి సండే మార్నింగ్ వరకు ట్వంటీ ఫోర్ చేయాలనుకుంటున్నా. మరి రేపు బుకింగ్స్ బట్టి ఈవినింగ్ ప్లాన్ చేసుకుంటా, అది కూడా చేయాలా వద్దా అని. సరే ఓకే, ఇదనమాట ఇవాళ ఎర్నింగ్స్ వీడియో. ఈరోజు ఫ్రైడే, డేట్ వచ్చి ట్వంటీ సెవెంత్. ఓకే మరి ఇది ఇవాళ video. Thank you for watch video. Please like, share, subscribe. Bye.